ఇది విశాలమైన మార్గం కాదు, ఇది ఇరుకైన మార్గము. కొంచెం కష్టము, కొంచెం అవమానము, కొంచెం శ్రమ, ఇవన్నీ సేవలో ఉంటాయి అంటే పేతురు అంటాడు, కుదరదు, అలా అయితే కుదరదు. ఏమర్థమవుతుంది మీకు? మనలో చాలామందికి ఇదే తత్వం ఉంది. యేసయ్య దగ్గరకు వస్తే అన్నీ కలిసి రావాలి, యేసయ్యని నమ్ముకుంటున్నాను కాబట్టి అన్నీ నాకు కలిసి రావాలి, నేను ప్రార్థన చేస్తే జవాబులు రావాలి, నేను ప్రార్థన చేస్తే ఉద్యోగం వచ్చేసేయాలి, నేను ప్రార్థన చేస్తే మొదటి పాప, రెండవ పాప, మూడవ బిడ్డ కొడుకే పుట్టాలి, అలా నాకు కొడుకునిస్తేనే దేవుడు, మళ్ళీ కూతుర్నిస్తే ఈయనేం దేవుడు, మా ఇద్దరు దేవుడు. వ్యతిరేకత. నీ కోరికలు దేవుడు తీరిస్తే మంచివాడు, నీ కోరికను తీర్చకపోయినా, దానికి ఆలస్యం చేసినా, కొంచెం కష్టం వచ్చినా, నీ విశ్వాసానికి పరీక్ష పెట్టినా, నీ సహనానికి పరీక్ష పెట్టినా దేవుడి మీద అలుగుతూ ఉంటావు. చాలామందికి దేవుడు ఎవరయ్యా అంటే ఒక ATM మిషన్ లాంటి వాడు. వెళ్ళి కార్డు పెడితే డబ్బులు వచ్చేసేయాలి. మరి కార్డు పెడితే డబ్బులు రావాలంటే ముందు డిపాజిట్ ఉండాలి కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ మనకుంది. డిపాజిట్ ఉండాలి. డిపాజిట్ అంటే ఏమిటి? విధేయత. డిపాజిట్ అంటే ఏమిటి? విశ్వాసము. డిపాజిట్ అంటే ఏమిటి? వినయము. ఇవేమీ లేకుండా దేవుని దగ్గరకు వచ్చేసి నాకు కావాల్సిందల్లా ఆయన ఇచ్చేసేయాలి, అంతేగాని కష్టాలు రావడానికి వీల్లేదు. యేసుని నమ్ముకున్నందుకు శ్రమలు రావడానికి వీల్లేదు. యేసుని నమ్ముకున్నందుకు అవమానాలు రావడానికి వీల్లేదు. యేసయ్య సేవలో పాలు పంచుకుంటున్నందుకు శ్రమలు రావడానికి వీల్లేదు. అన్నీ నాకు సాఫీగా జరిగిపోవాలి. కొంచెం కష్టం వస్తే సేవకు డుమ్మా పెట్టేస్తాం, డుమ్మా కొట్టేస్తాం. కొంచెం ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తే సేవను విడిచిపెట్టేస్తాం. కొంచెం ఎక్కువ ప్రయాణం చేయాల్సి వస్తే సేవ మీద నిర్లక్ష్య వైఖరి కనపరుస్తూ ఉంటాం. శ్రమ వద్దు, శ్రమతో కూడిన సేవ వద్దు, ప్రయాసతో కూడిన సేవ వద్దు, హింసతో కూడిన హింసించబడే సేవ నాకు వద్దు, సాఫీగా ఉండే సేవ ఉంటే చేద్దాం. ఇది పేతురు యొక్క విధానం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారు?